Hi friends, welcome to my channel. రోషినితో అభి చెప్పే మాటలు విని నిజం తెలుసుకుని స్వరాకు దగ్గరైన బాబీ అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. అభి వచ్చి నటించడంతో ఇక బాబీ అయితే ఇక అదంతా నిజమే అని ఇక అభిని క్షమించి ఇంట్లో ఉండమనడంతో ఆ మాటకి ఇక నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే అబ్బాయి, నువ్వు మంచివాడివి, నాకు తెలుసు కదా, ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ ఇక నిన్ను మాత్రం క్షమిస్తున్నాను. అమ్మ కూడా ఆనందంగా ఉండాలి, నువ్వు అమ్మని ప్రేమగా చూసుకుంటాను అంటున్నావు కాబట్టి నిన్ను ఇక్కడే ఉండడానికి ఒప్పుకుంటున్నాను అంటూ ఇక బాబీ అనేసరికి ఆ మాటకి నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, తల్లిదండ్రికి దూరం అయ్యాడు అనుకుంటే ఇప్పుడు వీడేమో వీడి తండ్రిని ఇక్కడే ఉండమని చెప్తున్నాడు, మరి నా కూతురు పరిస్థితి ఏంటి అంటూ అనుకుంటూ ఉంటుంది నళిని అయితే. ఇక బాబీ అయితే ఆనందంగా ఇక కైలాతో అయితే బయటికి ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతాడు. ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు, ఏంటి మేడం, నేను ఇలాంటి ట్విస్ట్ ఇస్తానని అనుకోలేదు కదా, మీరు ఏ అబద్ధమైతే చెప్పారో అదే అబద్ధాన్ని నిజం చేసి చూపిస్తాను. ఇప్పటికే నేను స్వరాన్ని పెళ్లి చేసుకున్నాను, ఝాన్సీని పెళ్లి చేసుకోకుండానే నా భార్యగా ఉంచుకున్నాను. ఇక మీ అమ్మాయి మూడో భార్య అవుతుంది, తర్వాత మీ ఇష్టం అంటూ ఇక అభి అయితే లోపలికి వెళ్ళిపోయేసరికి నళిని అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుందేంటి, అసలు ఇలా అయిందేంటి, ఈ అభిగాడు ఇంత ట్విస్ట్ ఇచ్చాడేంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్ని ఎలాగైనా బయటికి పంపించాలి, లేకపోతే నా కూతురు భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఈ బాబీ గాడిని అడ్డు పెట్టుకుని నా కూతురు మళ్ళీ నార్మల్ మనిషి అయ్యేలా చేద్దాము అనుకున్నాను, కానీ వీడి వాతావరణం చూస్తూ ఉంటే నా కూతురు జీవితాన్ని నాశనం చేసేసేలా ఉన్నాడు. అలా జరగడానికి వీల్లేదు అంటూ నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక బాబీ అయితే కైలా దగ్గరికి వచ్చి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది కైలా, ఎందుకంటే అమ్మ నాన్న ఇద్దరూ కలిసి ఉండాలని నేను ఎంతగానో అనుకున్నాను, కానీ అబ్బాయి మోసం చేశాడని అమ్మని చంపించాలని అనుకున్నాడని నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ అబ్బాయి మోసం చెయ్యలేదు, అబ్బాయి అబద్ధం చెప్పలేదు, అబ్బాయి అమ్మని చంపించాలని కూడా అనుకోలేదు. కేవలం నేనే పొరపాటు పడ్డాను, అబ్బాయిని దూరం చేసుకున్నాను. ఇక మీదట దూరం చేసుకోను, నేను అబ్బాయితో కలిసి ఆనందంగా ఉంటాను అంటూ కైలాతో చెప్తూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో కైలా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, ఒరే డాషు, నువ్వు చాలా మోసపోతున్నావురా, మీ అయ్యా నిన్ను మోసం చేస్తున్నాడు స్వార్థం కోసం. ఇప్పుడు ఈ రోషిని అమ్మే తన భార్య అని అబద్ధం చెప్పాడు. నీ కన్న తల్లి స్వరమ్మరా, నువ్వు నిజం ఎప్పుడు తెలుసుకుంటావురా? నిన్ను చాలా మోసం చేస్తున్నారా, నీ అయ్యే నిన్ను ఇంత మోసం చేస్తూ ఉంటే నిన్ను ఎలా కాపాడాలో అర్థం కావడం లేదు. కానీ ఖచ్చితంగా కాపాడి తీరుతాన్రా, నిన్ను మీ అమ్మని ఒకటి చేస్తాను. అక్కడ స్వరమ్మకి మాటిచ్చాను కదా, ఆ విధంగానే నిన్ను మీ అమ్మని ఒకటి చేసి మీ అయ్యకు బుద్ధొచ్చేలా చేస్తాను. ఇటు మీ అమ్మమ్మలా నటిస్తున్న ఈ నళిని అమ్మకు కూడా బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ ఇక కైలా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి కైలా, ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదులే డాషు, ఏదో ఊరికే ఆలోచిస్తున్నాను. సరే ఇప్పుడు నువ్వు సంతోషమే కదా అంటూ ఇక కైలా అడగంగానే చాలా ఆనందంగా ఉన్నాను అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. సరే నేను కొంచెం బయటకు వెళ్ళే పనుంది, బయటికి వెళ్ళొస్తాను అంటూ ఇక కైలా అయితే బయటికి వెళ్తుంది. ఇక బయటికి వెళ్ళి స్వర ఫోన్కి అయితే ఫోన్ చేస్తుంది. ఇక స్వర కూడా కైలా చెప్పిన ప్లేస్కి అయితే వస్తుంది. ఏంటి కైలా, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా ఇక జరిగింది మొత్తం అయితే చెప్తుంది కైలా. ఇక ఈ జరిగింది మొత్తం తెలుసుకున్న స్వర అయితే కుప్ప కూలిపోతుంది. కైలా, ఆయన ఇంత అన్యాయం చేస్తూ ఉంటే ఇక నా మాట ఎవరు నమ్ముతారు? ఇక బాబీ ఎప్పటికి నేను కన్న తల్లినని నిజం తెలుసుకుంటాడు. ఇక నేను ఎప్పటికీ బాబీ చేత అమ్మ అని పిలిపించుకోలేనా? ఇక ఇదంతా నా తలరాత. ఆ దేవుడు ఎందుకు నన్ను ఇంతగా శిక్షిస్తున్నాడు? నేను ఏం తప్పు చేశానని ఇంతగా నన్ను బాధ పెడుతున్నాడు అంటూ ఇక అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది స్వర అయితే. మీరు బాధపడకండి మేడం, ఆ దేవుడు మంచి వాళ్ళకి పరీక్షలు పెడతాడే తప్ప అన్యాయం చెయ్యడు. మీరు ఇంతగా బాధపడ్డారు కదా, ఇక మీదటైనా నిజం బాబీ తెలుసుకునేలా చేస్తాడు. బాబీ మీకు దగ్గరయ్యేలా చేస్తాడు. చిన్నపిల్లలు దేవుడితో సమానమని మీరే చెప్పారు కదా, నేను చెప్తున్నాను వినండి. బాబీ మీకు దగ్గరయ్యే రోజు వచ్చింది. నిజ నిజాలు తెలుసుకుని ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని మీకు దగ్గరవుతాడు. మీరు బాధపడవలసిన అవసరం లేదు అంటూ ఇక కైలా అయితే చెప్తూ ఉండంగా ఆ మాటకి స్వర అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇక కైలా అయితే ఇంటికి వెళ్తుంది. ఇంతలో ఇక బాబీ అయితే ఏంటి కైలా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీతో ఆడుకోవాలని ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా అనంగానే బయటికి వెళ్తానని చెప్పాను కదరా డాషు, బయటికి వెళ్ళొచ్చాను అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. సరే నువ్వేం చేస్తున్నావు, మీ అయ్యొచ్చాడని ఎంతో ఆనందపడిపోయావు కదా, మరి అలా వదిలిపెట్టి తిరుగుతున్నావేంటి, ఒక్కసారి మీ అయ్య ఏం చేస్తున్నాడో చూడు అంటూ అనంగానే సరే ఇప్పుడే వెళ్ళొస్తాను, ఇంతసేపు నీకోసం ఎదురు చూసి ఆ ధ్యాసలో వెళ్ళడమే మర్చిపోయాను, ఇప్పుడే వెళ్తాను అంటూ ఇక బాబీ అయితే అభిని వెతుక్కుంటూ పైకైతే వెళ్తాడు. ఇంతలో అభి అయితే ఇక రోషిని దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా నీ కారణంగానే ఆ రోజు స్వర తన కన్న తల్లని చెప్తే బాబీ నాకు ఎక్కడ దూరం అయిపోతాడో అని నీ ఫోటో తీసుకొచ్చి చూపించాను. ఫోటో చూపించానో లేదో నువ్వు బాబీకి దర్శనమిచ్చావు. ఇక వాడు నువ్వే కన్న తల్లివనుకుని నీ ఎంట పడ్డాడు. నువ్వైనా నిజం చెప్పావా? చెప్పకుండా నువ్వే కన్న తల్లిలా నటించి ఇంత దూరం తీసుకొచ్చావు. అసలైన కన్న తల్లి స్వర ఏమో బాబీ బాబీ అంటూ ఉంటే వాడేమో నీ మాట నమ్మకుండా నువ్వే తన కన్న తల్లివి అనుకుని నిన్ను తప్ప ఎవరిని కూడా నమ్మడం లేదు. అందుకనే బాబీ ఎలాగైనా నన్ను నమ్మి నాతో పాటు వచ్చేసేలా చేసుకోవడానికే ఇక్కడికి వచ్చాను. స్వర కన్న తల్లని ఎప్పటికీ వాడికి తెలియకుండా చేస్తాను. ఇటువైపేమో నువ్వు నీ తల్లి చేసిన మోసం బయటపడేలా చేస్తాను. నువ్వు కన్న తల్లివి కాదని మోసం చేశావని, వాడు కన్న తల్లి ఎప్పుడో చనిపోయిందని ఆ విషయం చెప్తే వాడు భరించలేడని నిజం చెప్పకుండా ఇలా చేశానని బాబీ నమ్మేలా చేస్తాను. అటు స్వర గొడవ వదిలిపోతుంది, ఇటు నీ పీడ విరగడైపోతుంది అంటూ అభి అయితే మాట్లాడుతూ ఉండంగా ఆ మాటలన్నీ బాబీ అయితే వినేస్తాడు. అంటే అబ్బాయి ఇంత మోసం చేశాడా? ఆ అమ్మాయి మేడం చెప్పింది నిజమేనా? ఆ అమ్మాయి మేడమే నా కన్న తల్లా? నేను నా కన్న తల్లిని ఇంతగా అవమానించానా? ఇంతగా అవమానించి బాధ పెట్టానా? అసలు నేను ఇలా ఎలా చెయ్యగలిగాను? నా కన్న తల్లని తెలుసుకోలేకుండా అంత గుడ్డివాడిలా ఎలా మోసపోయాను? అమ్మని ఎంతగానో కుమిలిపోయేలా చేశానే, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ బాబీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, వీళ్ళెవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోవాలి. చెప్తే ఏదోటి ఏదో రకంగా అంటూనే ఉంటారు, నన్ను వెళ్ళకుండా చేసేస్తారు. కైలా సహాయంతో నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి అంటూ బాబీ అయితే పరుగు పరుగున కిందకైతే వస్తాడు. కైలా, కైలా, నువ్వు చెప్పిందే నిజం కైలా. ఆ అమ్మాయి మేడమే మా అమ్మ. ఇప్పుడే అబ్బాయి మాటల ద్వారా నిజం తెలుసుకున్నాను. పద, ఒక్క నిమిషం కూడా మనం ఇక్కడ ఉండడానికే వీల్లేదు, వెంటనే స్వరమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి పద అంటూ ఇక చెప్పంగానే నువ్వు కంగారు పరకుడా డాసు, నేను తీసుకువెళ్తాను కదా పద అంటూ ఇక కైల అయితే బాబీని స్వర దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక ఇద్దరిని చూసిన స్వర అయితే ఆనందపడిపోతూ ఉంటుంది. నన్ను క్షమించమ్మా అంటూ బాబీ అయితే ఇక స్వరాకి క్షమాపణ అయితే చెప్తాడు. ఇక స్వరాకి దగ్గర అవుతాడు బాబీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.